అయ్యో పాడుగాని పొద్దుగానే తయారైంది. ఓ మనిషి, ఎంతసేపు అంటావు నీ పండుడు పాడుగాను. మా అవ్వ నిన్న పొద్దుకి ఫోన్ చేసి బిడ్డ ఆషాఢం వత్తాందే ఇంటికి తీసుకుపోతానన్నది. ఆ మచ్చన్న తీసుకపోతలేదు. ఈ లంగబాడుకావు లేవడు నన్ను ఓనియడు, ఈ లంగబాడుకావు లేవడు నన్ను ఓనియడు. మరి ఆషాఢం వత్తాందని మా అవ్వన్న చెప్పని రావద్దా? ఆ మాటే గంటలు పొంటలు చేసుకుంటుంటది. ఇక ఆమె వచ్చినట్టే ఈ బాడుకావు తోలినట్టే. మరి కొత్తగా పెళ్ళైంది, పెళ్ళానికి ఏమన్నా ఆసరవుదామని ఉన్నది ఆయనకి? తాగుడు తినుడు పండుడు అద్దే ఇసొంటోనికి ఇయ్యద్దే పెళ్లి అయ్యద్దే అంటే నా విన్నదా? అది ఇంట్లే లేవవా, ఇక నేనత్తనే ఇంటావు కానీ నువ్వు గట్లయి తినవు. ఒక్కొక్కరు కొత్తగా పెళ్ళైతే ఎంత ముద్దుగా చూసుకుంటాను, అటువంటిది నా మొగనికి లేదు. ఆషాఢం వచ్చింది కదా, ఎట్లా నెల రోజులు అటే పోతా, అప్పుడైతేనే ఇంటాడు నా మొగడు. మంచానికి అంత ఎత్తు. ఓ శాతగానోడా, లేవత్తలేదా ఇంకా?
ఏందే పొద్దుగాల పొద్దుగాల నసపెట్టోరినట్టు వస్తాను అంతా.
నసపిట్ అంటే నాలకే సొంత బాడుకావు, ఏమనుకుంటాను? అసలే ఆషాఢం వచ్చింది, మా పత్తనని చెప్పింది కదా, పొద్దుగాల లేసి తయారంటే ఏమైతుంది నీకు?
ఆషాఢం దొత్తదొచ్చింది కానీ నువ్వైతే ఇలా జొర్రకు, నువ్వైతే ఇలా జొర్రకు.
ఓషి సిగ్గులేని బాడుకావు, నన్ను గంత మాట అన్నవేంద్రా? ఎవరన్నా చూస్తే నిజమే అనుకుంటారు నల్లి కుట్లోడా. పెళ్ళై 3 నెలలు కూడా అయితే లేదు, నీకు అప్పుడే ముఖం కొట్టినారా నేను? లంగ బాడుకావు, నన్ను గంత మాట అన్నావు.
లేకపోతే పెళ్ళైన 4 దినాలు అయితే లేదు, మా ఇల్లు ఎవరికి వస్తారు మీ వాళ్ళు? ఇప్పుడు ఏమెత్తిపోతుందని
అంటే మా వాళ్ళు అంటే నీకు అంత సులుకనైనరా? అసలే ఆషాఢం, కొత్తగా పెళ్ళైన వాళ్ళు అత్తగారింట్లో ఉండద్దట. కోడలు అటుక అయితే అత్త పుట్టుక అవుతుందట, కోడలు అటుక అయితే అత్త పుట్టుక అవుతుందట. ఉండుమంటుంటా మరి నీ ఇష్టం.
నువ్వు అటుకుమన్నది కుట్టుకుమన్నా ఎవ్వరెటు పోయేది లేదు, చక్కగా ఇంట్లోకి నడు.
గట్లంటే ఎట్లా పోవాలి కదా?
ఎటు పోతావే?
ఎటు పోవాలంటే పోద్దు ఆషాఢమేమో.
RITHIKA
అగో బాబు వచ్చి రానే, మంచిగున్నారా?
మంచిగా బిడ్డ.
అమ్మ మంచిగున్నావా? ఇదే రాకటా అందరు
అయ్యో అల్లుడా ఇక్కడే ఉన్నావా?
ఇక్కడనే
రా బిడ్డరా.
మంచిగా.
మంచిగా ఉన్నది. నిన్నే అడుగుతాను.
తింటాందా?
అబ్బా,
సరే నేను బాపు నీళ్ళు
అవు మామా, మా ఇల్లు వాడు వచ్చిర్రు మరి పొద్దు పొద్దున.
ఆషాడం వచ్చింది కదా అల్లుడు, రావాలి కదా మరి. ఇక బిడ్డింటి రాకపోతే ఎట్లా, తీసుకపోవాలి కదా, అందుకే వచ్చిన.
బాపు ఇగో నీళ్ళు.
బట్టలు కట్టుకోపో బిడ్డ, ఆషాడం వచ్చింది కదా, ఇంటికి తోలుకపో.
సరేనమ్మా.
బట్టలు చదువుకో చెప్ప, చదువుకో.
సరేనే, ఒకసారి మీ అల్లుని కూడా అడుగు.
చదువుకోపో. సరే
కొత్త బీచగాళ్ళు పొద్దునాడు పొద్దున్నే వచ్చిర్రు కదా, ఏంది సంగతి? కొత్త బీచగాళ్ళు పొద్దునాడు పొద్దున్నే వచ్చిర్రు కదా, ఏంది సంగతి?
మా సరే పో బిడ్డ పో, అల్లుడు బాగానే పరాశకాలు ఆడతాండు, బట్టలు సరుకోపో, పోదాం.
ఏందల్లుడా పుష్కర గంత మాట అంటివి?
ఇవాళ బొక్క దొరకని కుక్కోలేందో బాగానే ఒరుతాను. ఇవాళ బొక్క దొరకని కుక్కోలేందో బాగానే ఒరుతాను. మా వాళ్ళు వచ్చినప్పటి నుంచి చూస్తానా, అలాంటి కంట్లలో పెట్టుకుంటాను ఎందుకు?
ఇప్పుడు మంచిగానే పట్టుకపోతారు. 4 వద్దులైందంటే పండు వండలేదు కాయగాలంటే నేను ఎక్కడికి, పండు వండలేదు కాయగాలంటే నేను ఎక్కడికి పోవాలి? అప్పుడు నాకే కోసా, ఇప్పుడు నాకే కోసా. పట్టుకపోతారట పట్టుకపోతారు. ఎటు పోవాలే, చక్కగా ఉండవు. ఇంకా 20 రోజులు అయితే నేనే పంపిస్తా.
ఏంది 20 రోజులకు తోలుతావా? అప్పుడు పోయి ఏం చేయాలి? అంట్లు తోమల్లా? అయినా మా అబ్బాయి వచ్చి ఎంతసేపు అవుతుంది? నువ్వు చేసే పంచాయతీ ఏంటిది? తోలుతావా తోలవా చక్కగా చెప్పు నువ్వు.
ఎటు పోతావే? నీకు మానం అనిపిస్తలే ఇంత కూడా?
ఇగో ఊకున్న కొద్ది రెచ్చగొట్టకు నన్ను.
నీకేమనిపిస్తలే? నీ పెళ్ళి 3 నెలలు అయితే ఎటు పోతావే నువ్వు?
ఎటు పోతావు అంటాను, నీకు మానం ఉన్నదా? మా అవ్వాయి వచ్చి ఎంతసేపు అవుతుంది, ఇంకా తోలుతలేవు.
ఉన్నమాట అంటే ఊళ్ళు నేను అన్నట్టు ఏమో ఉలుకులికి పడతాన వాళ్ళుడు, 20 రోజులే ఉన్నది మా అత్తత్తి.
ఏ నువ్వు ఉండమ్మా. ముసలోడు గుంజి కట్టుకుంటే పోరడచ్చి ఇప్పి చూసిండట. ముసలోడు గుంజి కట్టుకుంటే పోరడచ్చి ఇప్పి చూసిండట.
ఏందే చూసేది?
ఆ నా గోషి. అయినా గీనతోటి ఏమైతుందమ్మా, నేను బట్టలు చదువుకొని వస్తావు.
చూడాలుడు జర చదువుకో, ఆషాఢ మాసం కదా, నలుగురు తేవనుకుంటారు, తీసుకపోయి మళ్ళా తోలుతా నేను, విన్నావా?
చదువుతా చదువుతా, నువ్వు సందిస్తే చదువుదామనే చూస్తానా. ఒక్కసారి అయితే దుల్కపో.
ఓయ్ ఇక రాదు అల్లుడు, చల్లబడ్డప్పుడే సపడేక పోవాలి. RITHIKA సదేనా బిడ్డ బ్యాగు?
ఆ బాపు వచ్చిందే.
అయ్యబా బస్సు టైం అవుతుంది, సందేళ్ళు అయింది.
ఓ మనిషి, బయట బట్టలు ఆరేసి ఉన్నాయి, వర్షం వచ్చేటట్టున్నాయి, తడితే తీసింట్లే.
మా చదువుతాడు పా.
బాపు అన్నం తిన్నావానే?
బిడ్డ తినే బిడ్డ, నువ్వు తిన్నావా లేదా?
నేనేడా అమ్మా
అయ్యో గిత్త టైం అయింది నీకు అన్నం తినలేదా బిడ్డ?
తినలేదే. అమ్మ తీసుకొస్తానని కూర వండుతానని పోయింది, ఇంకత్తలేదు.
ఏంది ఉన్నావా? అయిందా వంట అయిందా? అల్లునికి మోర బాగానే ఉన్నట్టున్నది కదా బిడ్డ, ఎప్పటికీ చెదురుకుంటాడు.
అయినా అంతే బాపు, ముఖం చూస్తే మోహనాంగి, బుద్ధి చూస్తే గబ్బు బుద్ధి, ఎప్పుడు గయ్య లెక్కలు
ఏం బుద్ధో ఏం బుద్ధో దిక్కు అలా బుద్ధి గట్టుంటుంది బిడ్డ.
అట్లుంటదంటే ఇక నువ్వు కట్నం పైసలు చక్కగా ఇయ్యలేదట, ఆయన దాని మీద దీని మీద కోపం అంతా ఇట్లా ఇలా తిత్తాండు.
ఇయ్యద్దా ఇక పంట పొలాలు రావాలనే పండన్నా అది చేతికి వచ్చినాక ఇయ్యకపోతే ఏం చేస్తాం?
నువ్వు నెల నాడిస్తానని చెప్పినవాట, నా ఉసురు పోతాంది ఇంట్లో.
కానీ బిడ్డ కట్టుకున్నప్పుడు తప్పదు కదా, సదరకపోవాలి సదరకపో, మరి ఏం చేద్దాం?
ఇక ఏం చేస్తానా సాదురుకపోకపోతే నువ్వేమో ముందు వెనక ఆలోచించకుంటే ఇత్తివి.
సరే ఇప్పుకుంటే ఈ కారం, కప్పుకుంటే సింగారం, మెడగొడ్డ పాము గారు తప్పుతుందా బిడ్డ? సరే కానీ ఎట్లా నడిచేది అట్లా నడుతుంది, ఇక రాత తప్పుతుందా? అనే
అమ్మా ఎంతసేపే నీ కూర అన్నుడు పాడుగాను, అలాకెళ్ళి వెళ్ళవేందే?
ఇక ఎల్ల రాదే.
బుజ్జే బుజ్జే, ఒక్కరోజు నాకు ఇంత పక్క పడ్డవేంది? గింత రంజి పెట్టుకున్నావా?
అవ్వా ఇడు ముండ కొడక, తల్లి తెడతలే పిల్ల తెడతలేదా నీకు? నన్ను చూస్తే ఇజ్జత్ మనం పోతాయి. అవ్వా నా బిడ్డ తెడతా నేను తెడతలేనా? అల్లున్నది పో.
అయినా ముసలిదానికి దసరా రైక అన్నట్టు నువ్వు గింత మంచిగా అయినావేంది అత్త?
నువ్వు వచ్చి పట్టుకున్నావు తెలియక ఇట్లా తయారైనా. అల్లున్నది పో నా బిడ్డ.
బిడ్డ కన్నా అవే మంచిగా ఉన్నది. బుజ్జే
వామో నన్నే ఇట్లా పట్టుకున్నాడు. నా బిడ్డ నువ్వు ప్రాణం ఇస్తాడో లేదో ఈ దొంగ పాడుకో. నా బిడ్డ నువ్వు ప్రాణం ఇస్తాడో లేదో ఈ దొంగ పాడుకో.
బాపు నాకేమన్నా తినబుద్ధి అవుతుంది.
ఏం తేవాలి బిడ్డ?
బాపు చింతపండు చాక్లెట్ తీసుకురాయే, సపరించుకుంటే తింటా.
ఏ తెత్తది కానీ ఏం చెప్పాను అంత బిడ్డ.
చెప్పండి రావే. అగో నువ్వెందుకు ఇక్కడున్నావు? నువ్వేంది, నీ అవతారం ఏంది, ఎందుకు తాగినావు, వీడికి ఎందుకు వచ్చినావు, నేను ఎవరు రమ్మన్నాడు
అగో నువ్వు వచ్చినావని చెప్పి నేను వచ్చిందే.
అంటే ఇట్లా తాగొచ్చి నా ఇజ్జత్ ఇద్దాం అనుకుంటానావా? ఊళ్ళో మా వాళ్ళ ఇలువేమన్నా ఉంటుందా ఇట్లా ఎత్తే? మానం దక్కోడా?
పెళ్ళై 3 నెలలు అయితే నువ్వెందుకు వచ్చినావు మరి ఆషాఢం గీషాఢం అని?
ఆషాఢం కాబట్టి వచ్చిన, ఆషాఢం నీకా నాకర బాడుకావు.
అది కాదే బుజ్జి, నిన్ను చూడబుద్దే వచ్చిన. నువ్వు లేకుంటే నేను నైట్ కూడా అన్నం కూడా తినలే, ఆకలి అవుతుంది జరంత బువ్వే.
సరే నువ్వు కాలు కట్టుకొచ్చుకుపో, నేను అన్నం పట్టుకొత్తా.
ఏం కూర అండి?
పప్పు కూర సొర్రదా? పప్పు కూర సొర్రదా? ఏం కూర అని అడుగుతాను.
పప్పు కూరనా? అల్లుడు ఇంటికి వచ్చిండు, సుక్క దేవాల ముక్క దేవాలని నీకు తెలియదా?
సుక్క దేవాలే ముక్క దేవాలా? నువ్వేమన్నా చెప్పొచ్చినవా లేకపోతే మా వాళ్ళు దోలుకొచ్చిర్రా నీకు మటన్ తీసుకురావడానికి?
ఏయ్ నోరు లేస్తుంది నీకు?
ఏయ్ తాగుబోతాడా? ఎక్కువ తక్కువ రకు పెట్టింది తిని పో.
మొత్తుకుంటానేదే మొత్తుకుంటానేదే. చెప్తా అంటే కూడా మొత్తుకుంటాంది.
ఏ నా మాట
నీకు లెక్క లేకుండా ఎన్నిసార్లు
తాగుబోతాడు.
నా బిడ్డను కొట్టి చంపుతావా?
ఏ మళ్ళీ మాట్లాడకు నువ్వు.
ఏయ్ ఏం చేసింది అది? ఏం చేసింది కొట్టావు?
చంపుతా నీ అవ్వ ముక్కు రాకోతి.
ఆగు ఆగు.
సొరుతలేదట, సొరుతలేదు. తిడిలేక వచ్చినా నీ ఇంటికి.
ఏందిరా నువ్వు మాట్లాడతావు?
ఏ ఆగా ఆగా. ఏ బిడ్డ కొట్టి చంపుతావురా?
చంపుతా నేను, చంపుతా చంపుతా నేను,
చంపుతావా?
ఆగు ఆగు.
చూసినావా బాబు, నీ ముంగట
ఏంది బిడ్డ ఈ లొల్లేంది? ఈ వచ్చుడు ఏంది? ఇట్లా కొట్టుడేంది?
అందుకే ఇసొంటోనికి ఇయ్యకే బాబు అని చెప్తే ఇసొంటోనికి ఇచ్చినావు.
చంపుతా నేను, చంపుతానే.
ఏయ్ చంపుతావురా నా బిడ్డలు? చిన్నప్పటి నేనే చేయాలి, ముద్దుగా పెంచుకున్నా. ఇప్పుడు వచ్చి లొల్లి పెడతారు. ఏం తప్పు చేసింది అది?
అట్లా అడగాలి.
ఏయ్ మళ్ళా మాట మాట్లాడి నా బిడ్డలే చేయట్లేదు నువ్వు. అది ఏం తప్పు చేసింది?
ఏ తప్పు కాదు, మాటకు మాట ఇస్తాను. అది ఎత్తా నేను, లేపుతాను,
నువ్వు ఎప్పుడు వచ్చినావు? ఎప్పుడు ఏంది కథ లొల్లి?
చంపుతా నేను, చంపుతా.
ఈ తాగబోతోడా, అరే ఈ తాగబోతోడా, అరే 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 ఇంటికి వచ్చి లొల్లి లొల్లి అంటారు.
ఒరేయ్ ఆషాఢం అని ఇంటికి వచ్చిన కదా, మళ్ళొచ్చే ఆషాఢం దాకా నీ ఇంటి గడప కూడా దొక్కరా, మళ్ళొచ్చే ఆషాఢం దాకా నీ ఇంటి గడప కూడా దొక్కరా. నడు.
నా బిడ్డరా ఎట్లయితే
ఏంది మళ్ళా చేసాడమా? ఓవ్వా గద్ద పని చేయకే. హాయ్ హలో నమస్తే, నేను మీ మిస్టర్ పల్లెటూరు. మనతో RITHIKA అఫిషియల్ ఉన్నది. మా మరదలు వీడియో చేసినాం, బాగా కష్టపడి దండి కొట్టుడు కొట్టింది. వీడియో అందరూ లైక్ చేయరు, సబ్స్క్రైబ్ చేయరు, గంట కూడా అయితే మర్చిపోకుర్రి. చెప్పవా ఉంటుంది,
చెప్తా. హాయ్ అందరికి నమస్తే, నేను మీ Rithika. Welcome to mister Palletooru YouTube channel. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you.